ఓం నమః శివాయ. అరుణాచలేశ్వర స్వామియే నమః. మీరు అరుణాచలం సందర్శించాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి అరుణాచలం వెళ్ళే డైరెక్ట్ ట్రైన్స్ వివరాలు, ట్రైన్ల నెంబర్లు, ట్రైన్లు బయలుదేరే సమయాలు, పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం. ఓం నమో అరుణాచలేశ్వర స్వామియే నమః. అరుణాచలం తమిళనాడు రాష్ట్రంలో ఉంది. అరుణాచలానికి మరొక పేరు తిరువണ്ണామల్లై. అరుణాచలం అన్నా తిరువണ്ണామల్లై అన్నా ఒక్కటే. మీరు ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు అరుణాచలం అని కాకుండా తిరువണ്ണామల్లై అని సెర్చ్ చేయాలి. అరుణాచలం railway station code TNM. TNM అంటే తిరువണ്ണామల్లై అని అర్థం. కాబట్టి ఈ యొక్క విషయాన్ని భక్తులు గమనించగలరు. ముందుగా అరుణాచలం డైరెక్ట్గా వెళ్ళే ట్రైన్ నెంబర్ 22605. ఈ ట్రైన్ ప్రతి మంగళవారం, ప్రతి శనివారం మాత్రమే నడుస్తుంది. 22605 అనే ఈ నెంబర్ గల ట్రైన్ ప్రతి మంగళవారము, ప్రతి శనివారము విజయనగరంలో రాత్రి 12:25 బయలుదేరి విశాఖపట్నం, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, ఒంగోలు, నెల్లూరు, గూడూరు మీదుగా మరుసటి రోజు సాయంత్రం 5:30 అరుణాచలం చేరుతుంది. ఈ ట్రైన్ బయలుదేరే సమయాలు ఆయా స్టేషన్ల కింద ఇవ్వబడింది, గమనించగలరు. Train number 12867 Howrah Puducherry superfast express. ఈ ట్రైన్ వీక్లీ ట్రైన్. ఈ ట్రైన్ ప్రతి సోమవారం ఉదయం 11:40 విజయనగరంలో బయలుదేరి విశాఖపట్నం, దువ్వాడ, రాజమండ్రి, విజయవాడ, నెల్లూరు, రేణిగుంట, తిరుపతి మీదుగా అరుణాచలం మరుసటి రోజు ఉదయం 5:15 చేరుతుంది. Train number 22603 Kharagpur Villupuram superfast express. ఇది వీక్లీ ట్రైన్. ఈ ట్రైన్ ప్రతి శుక్రవారం రాత్రి 12:25 విజయనగరంలో బయలుదేరి విశాఖపట్నం, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గూడూరు మీదుగా అరుణాచలం సాయంత్రం 5:30 చేరుతుంది.
ఈ ట్రైన్ బయలుదేరే సమయాలు ఆయా స్టేషన్ల కింద ఇవ్వబడింది, గమనించగలరు. Train number 07219 Narsapuram Arunachalam special train. ఇది స్పెషల్ ట్రైన్. స్పెషల్ ట్రైన్స్ ఎప్పుడూ కూడా రెగ్యులర్గా ఉండవు. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకొని టికెట్లు బుక్ చేసుకోగలరు. 07219 ఈ ట్రైన్ ప్రతి బుధవారం నర్సాపురంలో మధ్యాహ్నం 1 గంటకు బయలుదేరి పాలకొల్లు, వీరవాసరం, భీమవరం, ఆకివీడు, కైకలూరు, గుడివాడ, విజయవాడ, తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు, నెల్లూరు, రేణిగుంట, తిరుపతి, పాకాల, చిత్తూరు మీదుగా మరుసటి రోజు ఉదయం 5 గంటలకు అరుణాచలం చేరుతుంది. Train number 07230 Hyderabad Kanyakumari special weekly train. ఈ ట్రైన్ వారానికి ఒకరోజు మాత్రమే నడుస్తుంది. 07230 నెంబర్ గల ఈ ట్రైన్ ప్రతి బుధవారం సాయంత్రం 5:20 హైదరాబాదులో బయలుదేరి సికింద్రాబాద్, చర్లపల్లి, నల్గొండ, మిర్యాలగూడ, నడికుడి, సత్తెనపల్లి, గుంటూరు, తెనాలి మీదుగా మరుసటి రోజు ఉదయం 12:40 అరుణాచలం చేరుతుంది. ఇదే ట్రైన్ నెంబర్ అనగా 07230 నెంబర్ గల ఇదే ట్రైన్ ప్రతి గురువారం చీరాలలో రాత్రి 1:27 బయలుదేరి ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, తిరుపతి, పాకాల, చిత్తూరు మీదుగా మధ్యాహ్నం 12:40 అరుణాచలం చేరుతుంది. Train number 07191 Kacheguda Madurai special express. ఈ ట్రైన్ ప్రతి సోమవారం రాత్రి 8:30 కాచిగూడలో బయలుదేరి షాద్ నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, వనపర్తి, గద్వాల్ మీదుగా మరుసటి రోజు మధ్యాహ్నం 1:40 అరుణాచలం చేరుతుంది. 07191 నెంబర్ గల ఈ ట్రైన్ ప్రతి మంగళవారం కర్నూలులో 12:45 బయలుదేరి డోన్, గూటి, అనంతపూర్, ధర్మవరం, కదిరి, మదనపల్లి, పీలేరు, పాకాల, చిత్తూరు మీదుగా మధ్యాహ్నం 1:40 అరుణాచలం చేరుతుంది.
మీకు అరుణాచలానికి డైరెక్ట్ ట్రైన్ దొరకనప్పుడు ఏదైనా ట్రైన్లో కానీ బస్సులో కానీ తిరుపతి వచ్చి తిరుపతి నుండి అరుణాచలం వెళ్ళవచ్చు. తిరుపతి నుండి అరుణాచలం ఏపీఎస్ఆర్టీసీ లేదా తమిళనాడు ఆర్టీసీ లేదా ప్రైవేటు బస్సుల ద్వారా అరుణాచలం చేరుకోవచ్చు. తిరుపతి నుండి ప్రతిరోజు మధ్యాహ్నం 1:40 ఒక ట్రైను అందుబాటులో ఉంది. తిరుపతి నుండి అరుణాచలం సుమారు 200 కిలోమీటర్లు. ప్రయాణ సమయం బస్సు ద్వారా అయితే 4 నుంచి 5 గంటలు. అరుణాచలానికి డైరెక్ట్గా వెళ్ళే ట్రైన్ టికెట్స్ దొరకనప్పుడు అరుణాచలానికి 95 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కాట్పాడి అనే రైల్వే స్టేషన్కి ట్రైను ద్వారా వెళ్ళి అక్కడ నుండి బస్సు ద్వారా అరుణాచలం చేరుకోవచ్చు. మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి ప్రతిరోజు కాట్పాడికి అనేక ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. కాట్పాడి రైల్వే స్టేషన్ కోడ్ KPD. మీరు IRCTC వెబ్సైట్లో కానీ లేదా IRCTC mobile యాప్లో చెక్ చేసుకోగలరు. ఇప్పుడు అరుణాచలం నుండి return trains, అరుణాచలం నుండి రెండు తెలుగు రాష్ట్రాలకు వెళ్ళే రైలు వివరాలు చూద్దాం. Train number 12868 Puducherry Howrah superfast express. ఈ ట్రైన్ ప్రతి బుధవారం మధ్యాహ్నం 3:56 అరుణాచలంలో బయలుదేరి తిరుపతి, రేణిగుంట, నెల్లూరు, విజయవాడ, రాజమండ్రి, దువ్వాడ, విశాఖపట్నం, విజయనగరం మీదుగా Howrah చేరుతుంది. అరుణాచలం నుండి ఇప్పుడు చెప్పిన ఏ స్టేషన్కైనా రిటర్న్ టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. Train number 22606 Tirunelveli Purulia express. ఈ ట్రైన్ ప్రతి బుధవారం, శనివారం మాత్రమే నడుస్తుంది. 22606 ఈ ట్రైన్ అరుణాచలంలో మధ్యాహ్నం 12 గంటలకు బయలుదేరి గూడూరు, నెల్లూరు, ఒంగోలు, విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, విశాఖపట్నం, విజయనగరం, పలాస మీదుగా ప్రయాణిస్తుంది. మీరు ఈ చెప్పిన స్టేషన్లకు అరుణాచలం నుంచి రిటర్న్ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. Train number 22604 Villupuram Kharagpur express. ఇది వీక్లీ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ ప్రతి మంగళవారం ఉదయం 11:58 అరుణాచలంలో బయలుదేరి గూడూరు, విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, విశాఖపట్నం, విజయనగరం, పలాస మీదుగా ఖర్గపూర్ చేరుతుంది. ఈ స్టేషన్లకు మీరు అరుణాచలం నుంచి రిటర్న్ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు.
Train number 07220 Arunachalam Narsapuram express. ఇది స్పెషల్ ట్రైన్, వీక్లీ ట్రైన్. ఈ ట్రైన్ ప్రతి గురువారం ఉదయం 11 గంటలకు అరుణాచలంలో బయలుదేరి చిత్తూరు, పాకాల, తిరుపతి, రేణిగుంట, నెల్లూరు, ఒంగోలు, చీరాల, బాపట్ల, తెనాలి, విజయవాడ, గుడివాడ, కైకలూరు, ఆకివీడు, భీమవరం, వీరవాసరం, పాలకొల్లు మీదుగా నర్సాపురం రాత్రి 2 గంటలకు చేరుతుంది. గమనిక, ఈ ట్రైన్ స్పెషల్ ట్రైన్, రెగ్యులర్గా ఉండకపోవచ్చు. కాబట్టి భక్తులు ఆన్లైన్లో ట్రైన్ అవైలబిలిటీని చెక్ చేసుకోగలరు. Train number 07192 Madurai Kacheguda special express. ఈ ట్రైన్ వీక్లీ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ ప్రతి బుధవారం రాత్రి 9:10కు అరుణాచలంలో బయలుదేరి చిత్తూరు, పాకాల, పీలేరు, మదనపల్లి, కదిరి, ధర్మవరం, అనంతపురం, గూటి, ధోని, కర్నూలు, గద్వాల, వనపర్తి, మహబూబ్ నగర్, జడ్చర్ల, షాద్ నగర్ మీదుగా మరుసటి రోజు మధ్యాహ్నం 1:30కు కాచిగూడ చేరుతుంది. ఈ స్టేషన్లన్నింటికీ కూడా మీరు అరుణాచలం నుంచి రిటర్న్ టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. Train number 07229 Kanyakumari Hyderabad special express. ఈ ట్రైన్ ప్రతి శుక్రవారం సాయంత్రం 6 గంటలకు అరుణాచలంలో బయలుదేరి చిత్తూరు, తిరుపతి, రేణిగుంట, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, తెనాలి, గుంటూరు, సత్తెనపల్లి, మిర్యాలగూడ, నల్గొండ, చర్లపల్లి, సికింద్రాబాద్ మీదుగా మరుసటి రోజు మధ్యాహ్నం 2:30కు హైదరాబాద్ స్టేషన్కి చేరుతుంది. ఈ ట్రైన్ ఆగే ఈ అన్ని స్టేషన్లకు అరుణాచలం నుంచి రిటర్న్ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. రిటర్న్ జర్నీలో అరుణాచలం నుంచి డైరెక్ట్ ట్రైన్ టికెట్స్ దొరకనప్పుడు అరుణాచలానికి దగ్గరగా ఉన్నటువంటి కాట్పాడి రైల్వే స్టేషన్ జంక్షన్ నుంచి మీరు రిటర్న్ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. కాట్పాడి జంక్షన్ నుండి అటు తెలంగాణ వైపు, ఇటు ఆంధ్ర వైపు ప్రతిరోజు వెళ్ళే అనేక ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. ఐఆర్సిటిసి వారి అధికారిక వెబ్సైట్ నందు లేదా ఐఆర్సిటిసి వారి అధికారిక మొబైల్ యాప్లో ట్రైన్స్ అవైలబిలిటీ బట్టి మీరు టికెట్లు చూసి బుక్ చేసుకోగలరు. అరుణాచలం దర్శించుకోవాలి అనుకునే భక్తులకు ఈ నా వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో శ్రీ అరుణాచలేశ్వర స్వామియే నమః.